గ్రామ పంచాయతీ ఎన్నికల భాగంగా మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున మెజార్టీ అయితే గెలుచుకుందని చెప్పవచ్చు. దాదాపు 56% కూడా సర్పంచ్లు గెలిచినట్టుగా తెలుస్తా ఉంది మనకు. ప్రస్తుతం మనం గండీడ్ మండలం కప్లాపూర్ గ్రామంలో ఇక్కడ లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పార్టీ వ్యక్తి సర్పంచ్గా గెలిచాడు. ఒకసారి మాట్లాడదాం, రేపటి నుంచి ఆయన కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఆ గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, మీరు కప్లాపూర్ గ్రామ సర్పంచ్ గెలిచారు కదా, రేపటి నుంచి మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది, మీ సమస్యలు ఏమున్నాయి మీ గ్రామంలో?
కప్లాపూర్ నుంచి నేను గెలిచినందుకు మా గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా గ్రామంలో సమస్యలు అంటే సీసీ రోడ్లు కావాలి, డ్రైనేజ్ వ్యవస్థ కొంచెం ప్రాబ్లం ఉంది, వాటర్ కూడా బాగా మంచిగా ఉంది. సీసీ రోడ్లు ఇంకా అవసరం ఊరికి. దాన్ని ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారు మాకు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి రోడ్లు వేయడానికి, వాటర్ సమస్య ఉంటే వాటిని బాగు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళు ఎప్పుడు పిలిచినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించేయడానికి ప్రయత్నం చేస్తాం.
లక్ష్మారెడ్డి గారు, అంటే మీ గెలుపు వెనకాల ఎటువంటి కృషి ఉండేది ఇన్ని రోజులు?
నేను గెలవడానికి ప్రత్యేకంగా నా వెంబడి యూత్ ఉంది. యూత్ కష్టపడ్డారు. వాళ్ళు నా వెనకాల తిరగకుండా కూడా బయటికి వెళ్ళి మద్దతు ఇచ్చిండ్రు. నా వెనకాల కొంతమంది పెద్ద మనుషులు, మొగలయ్య గారు, ఇంకా పిల్లలు శ్రీనివాస్, లక్ష్మయ్య, కృష్ణయ్య, వీళ్ళందరూ వెంబడి ఉండి నన్ను ఉదయం లేచి పొద్దున్నే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఊళ్ళకి వెళ్ళి మనము అడిగి తెలుసుకోవాలి సమస్యల్ని, వాళ్ళు ఏమంటావు అని వాళ్ళు నా వెంబడి ఉండి మంచిగా కృషి చేసిండ్రు.
మీ ఎమ్మెల్యే సపోర్ట్ ఎట్లా ఉంది? మీ ఇంటి వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంది?
మా ఇంటి వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేసిండ్రు, వాళ్ళు కూడా ప్రచారం చేసిండ్రు. ఎమ్మెల్యే గారు కూడా మాకు ఇక్కడ రాండి ప్రచారం కంటే మీరు గెలుస్తారు, మీకు ఏం ప్రాబ్లం లేదని కూడా చెప్పిండ్రు. ఆయన కూడా మాకు అందుబాటులోనే ఉంటాడు.
చాలా వరకు గండీడ్ మండలంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఏం చెప్తారు మేము, గండీడ్ మండలంలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉంది?
లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి అందుబాటులో ప్రతి ఎప్పుడు సమస్యలు ఏమున్నా కూడా ఎమ్మెల్యే గారు వెంబడే స్పందించి కృషి చేస్తారు కాబట్టి కాంగ్రెస్ మెజారిటీ ఎక్కువ వచ్చింది, సర్పంచ్ ఎక్కువ గెలిచారు.
సో ప్రధాన సమస్య ఉంది మీ గ్రామంలో, కప్లాపూర్లో ప్రధాన ఒక సమస్య మీకు తెలిసి ఉంటుంది కదా, ఏం సమస్య?
ప్రధాన సమస్య అంటే రోడ్ల పైన నీళ్లు కొంచెం నిలుస్తున్నాయి. దానికోసం డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ అది దాని గురించి కొంచెం ప్రజల్ని తెలుసుకొని ఎట్లా చేస్తే బాగుంటుందని దానికోసం ప్రయత్నం చేస్తాం.
సో ఫైనల్గా మిమ్మల్ని గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ప్రత్యేకంగా నా కోసం ప్రయత్నం చేసిన నా ఇంట ఉన్న వాళ్ళకు, గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఎప్పుడు ఏం కావాలన్నా, ఏమైనా సమస్యలు ఉన్నా వాళ్ళకు వెంబడే వెళ్ళి నా ప్రయత్నం చేసి వాళ్ళకు పరిష్కరిస్తాను.
సమస్యలు.
సో ఇది వారు చెప్తున్న పరిస్థితి. తమ గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తాను ముందుండి చేపిస్తానని కూడా చెప్తున్న పరిస్థితి.
మోలాయ గౌడ్, నేను ఎక్స్ సర్పంచ్, కప్లాపూర్ గ్రామం. మాకు వ్యతిరేకంగా ఉంటే మా ఎమ్మెల్యే ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు అర్ధం రాసి పిలిచినా మా వద్దకు వచ్చి పరిష్కారం ఏముందో చేస్తాడు. మంచి మంచి కనుక మేము ఎప్పుడైనా పిలిచినా మా అందుబాటులో ఉండి మాకు సమస్యలు పరిష్కరిస్తాడు. అందుకని ఆయన మంచితనం చేసుకొని మేమందరం ప్రజలకు అందుబాటులో ఉండి కన్నా కష్టపడి రాత్రి వాళ్ళు కష్టపడి ప్రజలండి గెలుస్తున్నాం.
Audio Jungle.